హాయ్ ఆల్, నమస్తే. Welcome to our channel Siddharth Vastras. ఈ sarees చూడండి, లో కాస్ట్లో ఉన్నాయి, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చాయి. Sarees price seven hundred only అండి. ఈ శారీ చూడండి, గ్రీన్ విత్ బ్లూ కలర్, కింద మనకి బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుందండి, పళ్ళు కూడా బ్లూ వస్తుంది. శారీ చూడండి, ఎక్కడ ప్లెయిన్ ఏం రాదు, శారీ మొత్తం జరీ వర్కే ఉంటుంది. ఇది మీకు బయట తీసుకోవాలంటే శారీ థౌజండ్ ఉంటుందండి, మినిమం మీరు థౌజండ్ పెట్టాలి. నేను సెవెన్ హండ్రెడ్ మాత్రమే ఇస్తున్నాను. మంచి క్వాలిటీ sarees అండి, చాలా బాగా వచ్చాయి sarees అండ్ కలర్స్. చూడండి, లాస్ట్ వరకు వీడియో మీరు చూసి మీకు నచ్చిన శారీ నాకు WhatsApp చేయండి. నా నెంబర్ మీకు టైటిల్లో ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి, లావెండర్ విత్ గ్రీన్ అండి. చాలా బాగా వచ్చింది lavender with green. Blouse green వస్తుంది, పళ్ళు కూడా గ్రీన్ వస్తుంది. ఇది కూడా బిగ్ బార్డర్ వస్తుంది కింద, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం జరీ వర్కే ఉంటుంది. మంచి ప్రైస్కి ఇస్తున్నానండి ఇది. శారీ కలర్ కూడా చాలా బాగా వచ్చాయి, చెక్ చేయండి మీరు. వీడియో క్లియర్ చూపిస్తున్నాను నేను. బయట ప్రైజెస్కి మన ప్రైజెస్కి చెక్ చేసుకోండి, చాలా బాగున్నాయి ఇది. నెక్స్ట్ శారీ అండి, Banaras శారీ అండి ఇది విత్ స్టోన్ వర్క్. మనకి పింక్ పళ్ళు అనేది స్టోన్ ఉంటుందండి, మొత్తం stone work. Saree all over మొత్తం మనకి ఈ బ్లూ అనేది వస్తుంది. ఫ్రంట్ ప్లీట్స్కి మాత్రం స్టోన్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ శారీ ఆల్ ఓవర్ మొత్తం జరీ ఉంటుంది, లీఫ్ డిజైన్తో ఉంటుంది. ఇది కూడా మంచి ప్రీమియం లుక్ ఉందండి, చాలా బాగుంది శారీ. బార్డర్ కూడా చూడండి, పైన కింద బార్డర్స్ ఇచ్చాడు. పింక్ కలర్ బ్లౌజ్ అండి విత్ స్టోన్ వర్క్. శారీ చాలా బాగుంది. దీని ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్కి చాలా బాగుంది. ఇది దూపెన్ శారీ అండి, గ్రీన్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది మనకి శారీ. దీని ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మంచి జరీ వాడారండి దీనికి, ప్రీమియం జరీ వాడారు. చూడండి, శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి చిన్న చెక్స్ ఉంటుంది, గోల్డ్ కలర్ మొత్తం. శారీ చాలా బాగుందండి, చిన్న చిన్న చెక్స్ ఉంటుంది. రెడ్ కలర్ పళ్ళు అండి ఇది, రెడ్ కలర్ బ్లౌజే వస్తుంది. దీని ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ అండి, ఇది ఉప్పాడ శారీ అండి. ఇది యాక్చువల్గా మా మదర్ కోసం తీసుకున్నాను నేను. వీడియోలో మీకు చూపిస్తున్నాను, ఎవరికి నచ్చితే నాకు చెప్పండి, రీస్టాక్ చేయిస్తాను. శారీ మొత్తం మనకి బ్లాక్ అండ్ గోల్డ్ జరీ వస్తుందండి శారీ అంతా. ఈ బ్లూ కలర్ అనేది మనకు బ్లౌజ్ వస్తుంది. శారీ చాలా బాగుంది, ఉప్పాడ శారీ అండి. పైన కింద మనకి బార్డర్స్ అనేది వస్తాయి. శారీ చాలా బాగుంది. చూడండి, ఈ గోల్డ్ అనేది మొత్తం శారీ మొత్తం ఉంటుంది, జరీ చాలా బాగుంది. శారీ డబల్ షేడ్లో ఉంది చూడండి, మంచి ప్రీమియం లుక్ ఉంది శారీ మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు WhatsApp చేయండి. దీని ప్రైస్ టూ థౌజండ్ అండి. Uppada saree two thousand, best quality అండి ఇది మీకు శారీ చాలా బాగా వచ్చింది కలర్ కూడా.
నెక్స్ట్ శారీ అండి, సెమీ గద్వాల్ అండి. గద్వాల్ శారీ ఇది. నేవీ బ్లూ విత్ గ్రీన్ అండి. ఇది కూడా చూడండి, శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి బుటాస్ వస్తాయి, గోల్డ్ అండ్ సిల్వర్ బుటాస్. శారీ చాలా బాగుంది, సెమీ గద్వాల్లో ఉంది. కింద అనేది బిగ్ బార్డర్ వస్తుంది, పైన సేమ్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ గ్రీన్ అనేది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ వస్తుంది. దీని ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. బ్యాక్ సైడ్ అంతా ఇంటర్లాక్ అయ్యే ఉంది. ఫోర్టీన్ హండ్రెడ్కి మీకు బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. చాలా బాగుంటుంది శారీస్ ఇది సెమీ గద్వాలో. బయట సిక్స్టీన్ ఎయిటీన్ ఉంది, చెక్ చేయండి. ఈ శారీ కాటన్ సిల్క్ శారీ అండి. శారీ చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి లీవ్స్ అనేది వస్తుంది. ఇది మీకు వీడియోలో బ్లాక్ కనిపిస్తుంది, బ్లాక్ కాదండి, డార్క్ గ్రే శారీ మొత్తం dark grey with pink. Blouse కూడా పింక్ వస్తుంది. గ్రీన్ కలర్ జరీ ఉంది చూడండి. మొత్తం శారీ అంతా చాలా బాగుంది. దీని ప్రైస్ లెవెన్ హండ్రెడ్ అండి. శారీ శారీ మంచి ప్రీమియం లుక్ ఉంది. అంతేనండి ఈ వీడియో. మీకు ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. Thank you for watching.